జై భవానీ, జై శ్రీ దుర్గామాతే నమో నమః. సో ప్రజెంట్ మనము ఈ యొక్క బిట్ ఏదైతే ఉందో, ప్రజెంట్ మనం కూర్చున్న బిట్టు, ఇది మన యొక్క రెండవ బిట్ అండి. మీకు గతంలో నేను తెలపడం జరిగింది. మొదటి బిట్టుకి మరియు నా యొక్క రెండవ బిట్టుకి నేను హంటర్ అనేటువంటి స్ప్రేయింగ్ చేశానైతే మీకైతే చెప్పాను. సో ఎగ్జాక్ట్గా నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ కాక ముందు రోజు మనమైతే రెండు తోటలకు స్ప్రే చేయడం అయితే జరిగిందండి. సో ప్రజెంట్ ఇయాల్టికి మనకు ఏడవ రోజు, అంటే మనకు ఆరు అవతారాలు కంప్లీట్ అయింది ఈ రోజుకి. సో సెవెన్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మన తోట ఎలా ఉందో ఒక్కసారి చూడండి. సో ఇక్కడ చూడండి అండి, మనకు క్లీన్ గ్రోత్ తోటి మొక్క అనేది ఎలా వస్తూ ఉందో, ఎటువంటి కలర్ షేడింగ్ అనేది కాకుండా మొక్క ఎంత గ్రీనిష్గా వస్తూ ఉందో ఒక్కసారి చూసుకోవచ్చు. చిట్టాకులతోటి మొక్క ప్రతి ఒక్క మీరు గ్రోత్లో ఒక్కసారి చూశారంటే క్లియర్గా అబ్జర్వ్ చేస్తే బ్రాంచెస్ అనేవి డివైడ్ అవుతున్నాయి చూసారా. సో ఈ డివైడింగ్ అనేది అవుతుంది. సో మనం గతంలో కొట్టినటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే Hunter and C gold combination, ఈ రెండింటి కాంబినేషన్లో మనం కొట్టడం జరిగింది. ఇంతకు ముందు ఉన్నటువంటి ముడతను ఒకసారి చూడండి, మీరు కింది ఆకులు ఒకసారి చూడండి. సో ఈ ముడతనంతా కూడా క్లీన్ చేసుకొని ఇప్పుడు పైన వచ్చేటువంటి గ్రోత్ చూడండి ఎంత క్లీన్నెస్గా ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. చిన్నపాటి ముడత కూడా లేకుండా ఎంత అద్భుతంగా వస్తూ ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ప్రతి చెట్టు కూడా ఇదే విధంగా ఉందండి. సో మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ప్రతి చెట్టు కూడా ఇదే విధంగా ఉంది. అండ్ మీకు తెలిపాను, ఈ బిట్టులో ఈ యొక్క బావి నుంచి కింది భాగం అంతా కూడా నల్లరేగడిగా ఉంటుంది, కొంచెం బలం గల్ల నేల. మొక్క అనేది చాలా అద్భుతంగా మనకు దూసుకొని వస్తూ ఉంటుంది. కావాల్సిన పోషకాలు కూడా బ్రహ్మాండంగా దొరుకుతాయి. సో మీరు పైన చూసుకున్నట్లయితే, బావి నుంచి పైన చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఆ బావిలో వచ్చినటువంటి మోరం అంతా కూడా అటు పోపియడం జరిగింది. సో ఆ పైన అనేది చాలా వరకు తక్కువ స్టేజ్లో వస్తూ ఉంటుంది, నిదానంగా వస్తుంది. ఈ సంవత్సరం మనకు దాంట్లో న్యూట్రియంట్ లోపం కూడా వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. సో దాన్ని పరిష్కారం చేసే విధంగా దాన్ని అయితే తీసుకెళ్తాను. సో మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయండి, బావి నుంచి కింద వరకు పైన మోరం పోపించాను కానీ దాన్ని అబ్జర్వ్ చేయకండి మీరు. సో వీలైనంత వరకు దాన్ని కూడా నేను దీనికి పికప్ చేస్తాను, కానీ మీరు ఈ బావి నుంచి కింద ఉన్నటువంటి నార్మల్ నేలనే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, పైది అయితే పక్కన పెట్టండి. సో ఇక్కడ ఇది అబ్జర్వ్ చేయండి నేల ఎలా వస్తూ ఉందో. సో ఎగ్జాక్ట్గా ఈ మొక్కలు చూసుకున్నట్లయితే నెల రోజులు అవుతూ ఉందండి. సో ఇప్పటికీ కరెక్ట్గా వన్ మంత్ ట్వంటీ ఎయిత్న వేసాము, మళ్ళీ ఇలా twenty seven one month complete అవ్వడం జరిగింది మొక్కకి. సో మనం ఇప్పటికీ రెండు సార్లు కింది దఫా ఎరువు అందించడం జరిగింది చూసుకోవచ్చు. అండ్ మూడు సార్లు స్ప్రే చేసుకోవడం జరిగింది. మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మోనో ప్లస్ యాంట్రాకాల్కో స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత ఇథియాన్ సైపర్మిథిన్ మరియు మట్టి సల్ఫర్ స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే హంటర్ అండ్ సీగోల్డ్ అనేటువంటి ఈ రెండు మందుల యొక్క కాంబినేషన్లో ప్రజెంట్ ఇప్పుడు మనం స్ప్రే చేసుకున్నది. సో హంటర్ కట్టడం వల్ల మనకు కలిగినటువంటి ప్రయోజనాల గురించి కనుక మాట్లాడుకుంటే హంటర్ కొట్టడం వల్ల పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది, అదేవిధంగా ఆకు ముడత పోవడం జరుగుతుంది. మనకు సైడ్ బ్రాంచెస్ తోటి మొక్క కింది నుంచి మనకు మంచిగా బ్రాంచెస్ డివైడ్ అవ్వకుండా గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది. మొక్కని నిలకడగా ఉంచనీయకుండా బ్రాంచెస్ తోటి డివైడ్ చేసుకుంటూ గ్రోత్ అనేది కంటిన్యూ చేయడానికి ఈ యొక్క హంటర్ అనే మందు పనిచేస్తుందండి. సో మీకు ఈక్వల్గా బెనివియాకు తగ్గట్టుగా అని చెప్పాను. దీని రిజల్ట్ కూడా చూసుకున్నట్లయితే ఇవాళకి ఏడవ రోజు చూడండి ఎంత స్మూత్గా ఉందో. సో చాలా స్మూత్గా ఉంటుంది. అంటే మొక్క చిన్న దశలో వేరు వ్యవస్థ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. సో మొక్క వేరు వ్యవస్థ ఇంప్రూవ్ చేయడానికి తగిన టైం ఇస్తూ దానికి తగ్గట్టుగా స్మూత్ గ్రోత్ అనేది తీసుకొని రావడం జరుగుతుంది. మొక్క వేరు వ్యవస్థ ఇంప్రూవ్ కాకముందే అధికంగా గ్రోత్ గుంజుకొని తీసుకొని వస్తే బొబ్బర వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో కాబట్టి మొక్క కింద వేరు వ్యవస్థకు తగ్గట్టు గ్రోత్ రావాలి అంటే ఖచ్చితంగా అది హంటర్కు మాత్రమే సాధ్యమండి. సో ఈక్వల్గా మనకు బెనివియాకు తగ్గట్టుగా పనిచేస్తుంది. సో మీరు ఇదే ప్లేస్లో మీరు బెనేవియా కొట్టుకున్న హ్యాపీయే, దానికి ఏం లేదు. మీకు హంటర్ దొరకని ఎడల మీరు బెనేవియా కూడా వాడుకోవచ్చు. కానీ హంటర్ వాడుకుని తర్వాత బెనేవియా వాడుకుంటే ఆ రిజల్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను హంటర్ వాడుకున్నాను. దీని తర్వాత దీనికి చేయబోయేటువంటి స్ప్రేయింగ్ బెనేవియా ప్లస్ పెగాసస్ లేదా ఎఫ్డి ప్లస్ పెగాసస్, ఈ రెండింటి కాంబినేషన్లో ఏదో ఒకటి యూజ్ చేస్తాను. అది యూజ్ చేసినప్పుడు మీకు కూడా క్లియర్గా అయితే చెప్తాను. మేబీ రేపు ఎల్లుండి స్ప్రే చేయొచ్చు, ఎందుకంటే ప్రజెంట్ వాతావరణం అయితే చాలా దారుణంగా ఉందండి. నేను కొట్టిన రోజు నుంచి ఇయాల్టి వరకు ప్రతిరోజు కూడా వర్షమే. నేను స్ప్రే చేసిన రోజు నుంచి ఇయాల్టి వరకు ఇప్పటికి కూడా పొద్దున వరకు కూడా దారుణమైనటువంటి వర్షం పడి ఇప్పుడైతే ఆగడం జరిగింది. సో ఇక్కడ ఈ బిట్ అయితే మనకు నీటి అబ్జర్వేషన్ చాలా బాగా చేసుకుంటుంది. ఇక్కడ అంత దెబ్బతినేటువంటి అవకాశం అయితే లేదు. సో కింద భాగంలో అక్కడ చివరి భాగంలో మాత్రం కొంచెం అయితే దెబ్బతింటుంది. సో ఇక్కడ మనం ఇక్కడ నేనైతే నిలబడ్డాను, ఇది గడ్డ భూమి. సో మంచిగానే వస్తుంది. సో మీకు క్లియర్ కట్గా ఇక్కడ నేను కొట్టబోయే కొట్టేటువంటి ప్రతి మందు యొక్క రిజల్ట్ మ్యాక్సిమం కూడా ఈ పొజిషన్లోనే మీకైతే చూపిస్తూ ఉంటాను. సో మీరు ఒకసారి మీ సరౌండింగ్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇటు చూసుకున్నట్లయితే చింత చెట్టు ఉంటుంది, అటు టవర్లు అనేవి కనబడతా ఉంటాయి. సో అటు టవర్లు కనబడతా ఉంటాయి, ఇటు చింత చెట్టు ఉంటుంది. సో ఇటు చూసుకున్నట్లయితే మన బావి అనేది మీకు క్లియర్గా కనబడతా ఉంటుందండి. సో ఇటు చూసుకున్న ఫ్యాక్టరీ కూడా అటు ఉంటుంది. సో అది అబ్జర్వేషన్ చేసుకోవచ్చు. ఇది మన యొక్క ఓన్ బిట్టు. ఈ సంవత్సరమే దీంట్లో కొత్తగా సాగు చేస్తున్నాము. పైన మొత్తం మోరం పెట్టుకున్నాము, కింద మాత్రం నల్ల రేగడి. సో కింది భాగం అయితే మంచిగా వస్తుంది, పై భాగం అయితే చాలా దిగదోలుగా నిదానంగా వస్తూ ఉంది. దానికి తగిన కాంబినేషన్స్ మందులు వాడేటువంటి ప్రయత్నం చేసి దీనికి తగ్గట్టు దాన్ని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ మనం వాడుకున్నదైతే కనుక హంటర్ అండి. రిజల్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. స్మూత్ క్లీన్నెస్ అండ్ ఎటువంటి ముడత లేకుండా మొక్కనైతే చాలా స్మూత్గా తీసుకొని వస్తుంది. ఇవాళకి ఏడు రోజులు, ఇంకొక రెండు మూడు రోజుల వరకు కూడా కొట్టకుండా ఏం కాదు. పది రోజుల వరకు మొక్కకు ఎటువంటి ప్రభావం లేకుండా, ఎటువంటి వేరే బారిన మనకు ముడత కానీ దోమ బారిన పడకుండా కాపాడడంలో ఈ హంటర్ అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఇంత వర్షం పడుతున్నా కూడా ఏడు రోజుల వరకు కాపాడిందంటే అది ఇంకా నార్మల్గా ఉన్నట్లయితే ఇంకా చెట్టు వేరే రీతిలో వచ్చేది. బట్ మనం కొట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా వర్షమే అండి. సో ఈ తుఫాన్ ఎక్కడిదో ఏమో అర్థమవుతలేదు. ఎంతైనా కానీ బావి నీళ్ళు తగిలినప్పుడు ఆ వచ్చేటువంటి మొక్క వేరేలా ఉంటుంది, ఈ వర్ష ప్రభావంతో వచ్చేటువంటి చెట్లు వేరేలా ఉంటాయి. సో అది ప్రతి ఒక్క రైతుకు తెలిసిన విషయమే. సో కాబట్టి నేను చెప్తున్నాను. సో హంటర్ అయితే కొట్టుకోదగ్గ మందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎనిమిది వందల యాభై రూపాయలు ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంది. దీని తర్వాత నేనైతే బెనీవియా ప్లస్ పెగాసస్ అయితే ఈ తోటకైతే చేస్తాను. ఆ తోట కూడా సేమ్ కాంబినేషను, ఎటువంటి ఇబ్బంది లేదు, క్లీన్నెస్గా ఉంది. మనకి ఇంకా బ్రాంచెస్ అనేవి డివైడ్ అవ్వాలి, స్మూత్ గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వాలి. అప్పటికి మొక్క నలభై రోజుల దశకు చేరుకునే సమయానికి మనం ముప్పై రోజుల దశలో ఇప్పుడు కొడతాం కదా, ముప్పై రెండు ముప్పై మూడు దశలో అది కొట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా మనకు ఒక వన్ వీక్ తర్వాత విశ్వా స్ప్రే చేస్తాం. అప్పటికి మొక్క నలభై రోజుల దశకి చేరుకుంటుంది. సో నలభై రోజుల దశలో మనం కొట్టాల్సింది విశ్వ. విశ్వ కొట్టినప్పుడు స్పీడప్ ఉంటుంది మొక్క, చాలా అద్భుతంగా గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. సో మొక్కకు మినిమం నలభై రోజుల దశ, ముప్పై ఐదు నుంచి నలభై రోజుల దశ ఖచ్చితంగా ఉండాలి విశ్వ కొట్టాలంటే. సో మనం బెనివియా పెగాసస్ కొట్టేసిన తర్వాత విశ్వ కొడదాం, దాని రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. అది మనం గత సంవత్సరం ఇచ్చినటువంటి ప్రోడక్టే. సో ఈ హంటర్ అనేది ఈ సంవత్సరం ఇస్తున్నటువంటి ప్రోడక్ట్ చాలా అద్భుతంగా ఉంది. సో నాకు కూడా హ్యాపీ. సో ఒక బెనివియా రిధంలో ఎలా పనిచేస్తుందో నిదానంగా స్లో పాయిజన్ టైప్లో మనకు పనిచేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ హంటర్ అండి. సో హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.